దర్శక దిగ్గజం ఎస్ఎస్ రాజమౌళి తెరకెక్కించిన భారీ మల్టీ స్టారర్ చిత్రం రౌద్రం రణం రుధిరం సినిమాతో హీరోలు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ అలాగే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్లు వరల్డ్ వైడ్ ఎలాంటి క్రేజ్ తెచ్చుకున్నారో అందరికీ తెలిసిందే. అయితే ఓటీటీలోకి వచ్చిన తర్వాత సినిమా వెస్ట్రన్ ఆడియన్స్ దృష్టిని ఆకర్షించడం, నాటు నాటు పాట ఆస్కార్ అవార్డు సాధించడంతో పలు అంతర్జాతీయ వేదికల మీద తారక్ పేరు ప్రముఖంగా వినిపించింది. ఇప్పుడు మళ్లీ వరల్డ్లోనే ఎక్కువ పాపులారిటీ ఉన్న స్పోర్ట్స్ ఫీఫాలో ఇప్పుడు ఎన్టీఆర్ పేరు బాగా పాపులర్ అవుతుంది. అంతేకాదు, ఏకంగా ఫీఫా తన సోషల్ మీడియా పోస్ట్లో ఎన్టీఆర్ గురించి ప్రస్తావించడం నెట్టింట వైరల్గా మారింది. అసలు విషయము ఏమిటంటే, దిగ్గజ ఫుట్బాల్ ఆటగాళ్లు Neymar, Carlitos Tevez, Cristiano Ronaldo ఈరోజు ఫిబ్రవరి 5న తమ బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఫిఫా వరల్డ్ కప్ తన ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ ద్వారా ముగ్గురికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసింది. అయితే ఏదో మామూలుగా విషెస్ చెప్పి సరిపెట్టకుండా ఆర్ఆర్ఆర్ మూవీలోని ఐకానిక్ నాటు నాటు హుక్ స్టెప్ వేస్తున్నట్లుగా స్కెచ్ ఆర్ట్ను రూపొందించారు. ముగ్గురి పేర్లలోని మొదటి అక్షరాలను హైలైట్ చేస్తూ ఎన్టీఆర్ అనే వచ్చేలా వారి ఇమేజెస్ను జోడించారు. దీనితో ఈ పోస్ట్ ఇప్పుడు వైరల్గా మారింది. దీనికి తారక్ ఇచ్చిన హాహా హ్యాపీ బర్త్డే నెయ్మూర్, టేవెజ్,